సరే మేడం వస్తున్నాను అని చెప్పి అవి పర్సనల్గా చేసే వర్క్స్ అన్నమాట. సో అవి చేసుకుంటే రోహిణికి అమౌంట్ వస్తుందని సరే అని ఇంకా బయటికి వెళ్ళి నాకు అర్జెంటుగా చిన్న పని పడింది, ఒక 1 అవర్లో వచ్చేస్తాను అని చెప్పి రోహిణి కాస్త రిసెప్షన్లో చెప్పి వెళ్తుంది. వెళ్ళేసరికి ఆ రోజు కూడా విద్య రాకపోవడంతో పార్లర్ ఓనరు అప్పుడే వస్తూ ఉండగా, మేడం అర్జెంటు వర్క్ ఉంది, 1 అవర్లో వచ్చేస్తాను అనగానే, సరే రోహిణి నాకు చిన్న పనుంది పార్లర్లో చూసుకుంటాను, అకౌంట్స్ అవి క్లియర్గా ఉన్నాయి కదా అనగానే, అంతా క్లియర్గానే ఉన్నాయి మేడం, చెక్ చేసుకోండి, ఏమైనా డౌట్ వస్తే కాల్ చేయండి మేడం అని చెప్పాను. కానీ సరే రోహిణి వెళ్ళి తొందరగా వచ్చేసేయ్ అని చెప్పి రోహిణిని కాస్త పంపిస్తుంది ఓనరు. ఓనర్ పంపించేసరికి ఇంకా కామాక్షి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి ఇంకా నేరుగా వెళ్ళి ఓనర్ ఏ కుర్చీలో అయితే కూర్చుని ఉంటుందో ఆ కుర్చీలోకి వెళ్ళి కూర్చుంటుంది ప్రభావతి కాస్త. అదేంటి వదిన అక్కడ కూర్చున్నావు అనగాని, పార్లర్ నాదే కదా, పార్లర్ పేరు నాదే కదా అనుకుంటూ వస్తుంది. పార్లర్ పేరు చూసుకోడు గుడ్డెద్దు చేలో బండినట్టు వచ్చేస్తుంది ప్రభావతి. వచ్చేసేసరికి ఎవరు నువ్వు, నా చైర్లో కూర్చున్నావు అనగానే, నువ్వెవరు నన్నెవరు నువ్వు అని పిలుస్తున్నావు, కస్టమర్వి వెళ్ళి వాళ్ళతో ఫేస్ ప్యాకులు చేయించుకోవాలి, సీట్ గురించి నీకెందుకు అని చెప్పాను. కానీ ఆవిడెవరనుకుంటున్నారు, ఈ పార్లర్ ఓనరు, మీరేంటి ఆవిడికి మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు, లెగండి లెగండి అంటూ రిసెప్షనిస్ట్ మాట్లాడేసరికి, ఏంటి ఈ పార్లర్ ఓనర్ ఆవిడ, మా వదిని పార్లర్ ఓనరు, మా వదిన పేరు మీదే ఉంది పార్లర్, ప్రభావతి పార్లర్ అని చెప్పనేసరికి, చిత్ర వీళ్ళ గొడవేటో చూడు, నాకు హెడాక్గా ఉంది, నేను బయట వెయిట్ చేస్తాను అని చెప్పాను. కానీ ఏంటి ఆవిడ గొడవ ఏంటి అంటుంది, అయినా నాది పార్లర్, నేను ఇక్కడ కూర్చుంటే తప్పేముంది అనగానే, ఎవరు చెప్పారు మేడం పార్లర్ మీదని, ఎవరిదనుకుంటున్నారు అనగానే, పార్లర్ నాదంటే నాది కాదు, నా కోడలు రోహిణిది అని చెప్పాను. కానీ అంటే రోహిణి మేడం అత్తయ్య గారా మీరు అని చెప్పనేసరికి, అవును ఏమైంది, రోహిణి ఎక్కడుంది అని చెప్పాను. కానీ మేడం మీకు తెలుసో తెలీదో రోహిణి మేడం పార్లర్ అమ్మేశారు, పార్లర్ అమ్మేసి 3 నెలలు అయింది, మీరు మాట్లాడింది ఇందాక ఈ పార్లర్ కొనుక్కున్న మేడం తోటే, ఆ మేడంకి కోపం వస్తే రోహిణి మేడంనే గజగజ వణికించేటట్టు చేస్తారు, అలాంటిది మీరేంటి మేడం ఆ మేడంకి ఎదురు సమాధానం చెప్తున్నారు అని చెప్పనేసరికి చిత్ర అని చెప్పి పిలిచేసరికి, మేడం ఆవిడ రోహిణి మేడం వాళ్ళ అత్తగారంట, రోహిణి మేడం ఈ పార్లర్ అమ్మలేదు అని ఆవిడ అనుకుంటుంది అని చెప్పనేసరికి వెంటనే ఆవిడ లాగి పడేసేయ్ అని చెప్పాను. కానీ లేదు లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఈ పార్లర్ నా కోడలిదే, నా కోడలు ఎందుకు నాకు అబద్ధం చెప్తుంది అనగానే, మేడం నాకు చాలా పేషెన్స్ తక్కువ, పైగా మా మేడం చిర్రెత్తు పడుతున్నారు, దయచేసి వెళ్ళిపోండి మేడం, చిరాగ్గా కూడా ఉన్నారు మా మేడం, ఏం చేస్తారో తెలీదు, దయచేసి వెళ్ళిపోండి మేడం అనగానే కామాక్షి వదిన చూడు అనగానే ఏంటి చిత్ర లాగేసే బయటికి అని చెప్పాను కానీ మేడం మేడం ప్లీజ్ మేడం వచ్చేయండి మేడం అని చేయి పట్టుకుని లాగేస్తుంది. వదులు వదులు అని చెప్పనేసరికి లేదు మేడం వచ్చేయండి అని చెప్పాను కానీ ఇంకా చేయి పట్టుకుని లాగేసేసరికి ప్రభావతి కాస్త బయటికి వచ్చేస్తుంది. ఏంటొదినా ఇంత అవమానం జరిగింది అని చెప్పాను కానీ చూడండి మీరేమిటో నాకు తెలీదు, రోహిణి పార్లర్ అమ్మేసి 3 నెలలు అయ్యింది, మీకు ఎందుకు చెప్పలేదో నాకు తెలీదు, పార్లర్ మాత్రం నాది, రోహిణి ఇక్కడ ఒక వర్కరే తప్ప పార్లర్ ఓనర్ అయితే కాదు, అది మీరు అర్థం చేసుకోండి, మీరు ముందు తెలుసుకోండి అని చెప్పి ఇంకా పార్లర్ ఓనర్ కాస్త చెప్తుంది. చెప్పేసరికి అంటే రోహిణి పార్లర్ అమ్మేసిందా వదినా, పార్లర్ అమ్మేసిన విషయం నీకు చెప్పలేదా ఏంటి అంటూ ఎవరైనా గొడవలు పడుతుంటే కామాక్షికి తెగ సందర్గా ఉంటుంది కదా. సో కామాక్షి తెగ సంబరపడిపోతూ ఇలాగే జరగాలి ప్రభావతికి అనుకుంటూనే, అయ్యో నీకు చెప్పకుండా నీ కోడలు నిన్ను మోసం చేసిందా వదినా, ఎంత మోసం, పదెక్కడి నుంచి, నీకింత అవమానం జరుగుతుందని అస్సలు అనుకోలేదు, పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవాలనుకోవడం మంచి పనైంది, ఇక్కడికి వస్తేనే గాని రోహిణి పార్లర్ అమ్మేసిన విషయం తెలిసేది కాదు కదా వదినా అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు ప్రభావతికైతే. చాలా కోపంగా లోపలికి వస్తూ ఉంటుంది ప్రభావతి. లోపలికి వస్తూ ఉండేసరికి ఇంకా బయటికి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆటో కూడా అడగదు. ఆటో కూడా అడగకుండానే అలాగే రోడ్డు మీద వెళ్తూ ఉండగా కామాక్షి కాస్త ఆటో ఆపి ఆవిడ దగ్గరికి పోనివ్వని రా వదిన రా అని చేయి పట్టుకుని మరీ ప్రభావతిని ఆటోలో ఎక్కించుకు తీసుకువెళ్తుంది. ఇంకా ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ప్రభావతి కాస్త దిగి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడే సత్యం వస్తాడు. ఏమైంది కామాక్షి, ఎందుకు అలా ఉంది మీ వదిన అని చెప్పాను కానీ అవమానం జరిగిందన్నయ్య, ఘోరమైన అవమానం జరిగింది అని చెప్పాను కానీ అవమానం జరిగిందా, ఎంతకీ మీరు ఎక్కడికి వెళ్ళారు అనగానే పార్లర్కి వెళ్ళామన్నయ్య, రోహిణి పార్లర్ అమ్మేసిందంట, అక్కడికి వదిన వెళ్తే వదిన్ని చెయ్యి పట్టుకుని బయటికి గెంటేశారన్నయ్య, ఎంత అవమానంగా ఉందో వదినికి, వెళ్ళన్నయ్య లోపలికి వెళ్ళు అని చెప్పాను కానీ ప్రభా ప్రభా అనుకుంటూ లోపలికి వెళ్ళేసరికి ప్రభావతి కాస్త అలాగా కూర్చుని ఉండిపోతుంది. ఈలోపు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరూ వస్తారు. ఏమైందమ్మకు, ఏం జరిగింది అంటూ మాట్లాడేసరికి ఈలోపు రోహిణి కాస్త పార్లర్కి వెళ్ళడం, పార్లర్లో జరిగిన విషయం వేరే అమ్మాయి ఉంటే అమ్మాయి చెప్పడం అంతా జరుగుతుంది. అంటే ఇప్పుడు అత్తయ్య గారికి పార్లర్ నాది కాదు అన్న విషయం తెలియడంతో పాటు అవమానం జరిగిందనమాట. ఇప్పుడు అత్తయ్య గారు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అనుకుంటూనే టెన్షన్ పడుతూనే వస్తుంది రోహిణి.
ఎవ్వరు ఎన్నిసార్లు ఏ ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పని ప్రభావతి రోహిణి మాత్రం వచ్చి అలా నిలబడేసరికి ఆగు రోహిణి అని చెప్పి ప్రభావతి కాస్త లేచి నిలబడుతుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఎంతమంది ఎన్ని రకాలుగా అడిగినా మాట్లాడని అమ్మ ఇప్పుడేంటి సడన్గా రోహిణి రావడంతోటే మాట్లాడుతుంది అనుకుంటూ ఉండేసరికి, ఎక్కడి నుంచి వస్తున్నావు? నీ సొంత పార్లర్ నుంచా లేక నువ్వు పని చేస్తున్న పార్లర్ నుంచా అని చెప్పనేసరికి, అది అత్తయ్య అని చెప్పాను కానీ చాచి పెట్టి చెంప చెల్లు మనిపిస్తుంది ప్రభావతి అయితే. ఎంత మోసం చేసావే, ఎంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. పార్లర్ పెట్టించింది నేను, పార్లర్ అమ్మేశానన్న ఒక్క మాట చెప్పావా? అక్కడ నాకు ఎంత అవమానం జరిగిందో తెలుసా? పార్లర్లోంచి బయటికి తోసేశారు నన్ను. పార్లర్ మాది, మా పేరు మీద ఉంది అని ఒక్క మాట అన్నందుకే తోసేశారు. అసలు పార్లర్ అమ్మేసిన విషయం నాకెందుకు చెప్పలేదు రోహిణి? పార్లర్ అమ్మేవలసిన అవసరం నీకేంటి? అయినా నేను ఇల్లు తాకట్టు పెట్టి మరీ పెట్టించాను కదా పార్లరు. మరి పార్లర్ అమ్మేస్తున్నాను అత్తయ్య అని ఒక్క మాట కూడా నాకు చెప్పకపోవడం ఏంటి? అయినా పార్లర్ అమ్మేవలసిన అవసరం నీకేమొచ్చింది? నీకు బాగానే సంపాదిస్తున్నావు కదా. అయినా పార్లర్ అమ్మి ఆ డబ్బులంతా ఏం చేశావు? పార్లర్ పెట్టింది 10 లక్షలకి, దాన్ని ఇంకా డెవలప్మెంట్ చేశావు. సుమారు 12-15 లక్షలు వస్తుంది అమ్మేసినా గాని. ఆ డబ్బులు ఏం చేసావు? అంత డబ్బు ఏం చేసావు రోహిణి? చెప్పు రోహిణి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త నిలదీసేసరికి రోహిణి ఏం మాట్లాడదు, సైలెంట్గానే ఉంటుంది. నువ్వెలా ఎందుకు చెప్తావే అంటూ మెడ పట్టుకునేసరికి, అత్తయ్య వదలండి అత్తయ్య అని చెప్పాను కానీ నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు పార్లర్ ఎందుకు అమ్మేసావా అన్న విషయం నాకు చెప్పే ఉద్దేశం ఉంటేనే నా ఇంటి దగ్గరికి రా, అయినా మీ నాన్నను తీసుకునిరా. ఒట్టిగా నువ్వు వస్తే మాత్రం అస్సలు ఇంట్లోకి రానివ్వను. నన్ను ఎంత మోసం చేస్తావా? నాకు నువ్వు పార్లర్ అమ్మేశాను ఇది కారణమని చెప్పినా నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. కానీ నువ్వు నాకు చెప్పకుండా మోసం చేశావు. నేను అక్కడికి వెళ్ళి అవమానపడి పరాభావంతో నేను ఇంటికి వచ్చాను. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నాకింత అవమానం జరిగేటట్టు చేస్తావా అంటూ ఇంకా ప్రభావతి కాస్త చాలా కోపంగానే మాట్లాడేసరికి ఇంకా రోహిణి ఏం చెయ్యాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితిలో సైలెంట్గా ఉండిపోతుంది. పదవే ముందు బయటికి అంటూ మెడపట్టి బయటికి గెంటేస్తుంది రోహిణినైతే ప్రభావతి. అది కాదత్తయ్య నేను చెప్పేది అనగానే, మీ నాన్నతో వస్తేనే రా రోహిణి, లేకపోతే రావద్దు అని చెప్పి రోహిణికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి అయితే. మరి రోహిణి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ బయటికి వచ్చిస్తుంది. కామాక్షి అదంతా కూడా తన ఇంటి గుమ్మం నుంచి చూస్తూనే ఉంటుంది. ప్రభావతికి కోడలు బాగానే ఎగనామం పెట్టినట్టుంది. ఇంతకీ ఇది పార్లర్ అమ్మేసి ఆ డబ్బంతా ఏం చేసిందో అనుకుంటూ ఉంటుంది కామాక్షి అయితే. ప్రభావతి మాత్రం చాలా కోపంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా కదిపారే అనుకో, వాళ్ళ మీదకే ప్రభావతి కోపం వచ్చేస్తుందని అందరూ కూడా నోరు మూసుకుని సైలెంట్గా ఉంటారు. మరి ఇప్పుడు రోహిణి ఏం చేస్తుంది? నాన్న లేడు కదా, లేని నాన్నని ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.